నీవు ఇలా ఉండటానికి కారణం ఏమిటో నీకు తెలుసా? ఈ ప్రశ్న ఎప్పుడైనా నీకు నువ్వు వేసుకున్నావా? నీవు ఇతరుల గురించి ఎక్కువ ఆలోచిస్తున్నప్పుడు నీ గురించి నువ్వెలా తెలుసుకుంటావులే? మించిపోయింది లేదు, నీ గురించి నువ్వు తెలుసుకో. నీ మనసే అన్నిటికీ కారణం. మనసు గురించి సక్రమంగా సరిగా అర్థం చేసుకుంటే సత్ఫలితాలు వస్తాయని నువ్వు గమనించలేదు. గమనించు. మంచి చెడు రెండూ నీకు కనిపిస్తాయి, వినిపిస్తాయి. వక్ర మార్గానికి అదే కారణం, సక్రమ మార్గానికి అదే కారణం. అయితే నీ మనసు నీ ఆధీనంలో ఉండాలంటే నీవు ఒక పని చేయాల్సి ఉంటుంది. భారతీయుడివి అయినందుకు అదృష్టపడు, భారతీయుడు అయినందుకు సంతోషపడు. ఎన్నాళ్ళ క్రితమో మనకి అందించబడింది భగవద్గీత. దాని సారాంశం అర్థమైతే చాలు, నీ జీవితం ఇక నుంచైనా సక్రమ మార్గంలో వెళ్తుంది. అది నీ పిల్లలకు, వాళ్ళ పిల్లలకు, నీ వంశానికే సహకరిస్తుంది. తెలుసులే అనే అహం కంటే తెలుసుకోవాలనే జిజ్ఞాస పెంచుకో, తెలుసుకో. కాస్త ఇబ్బందిగానే ఉంటుంది, ఎందుకంటే అందులో ఎంటర్టైన్మెంట్ ఉండదు. కానీ అర్థమైతే, ఆచరిస్తే నీ జన్మ సార్థకత అవుతుంది. మరెందుకు ఆలస్యం? భగవద్గీత చెంత ఉండగా ఉండదు చింత. కాస్త ప్రయత్నించు, వాస్తవికత అనుభవించు.